జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
అని అర్థిస్తూ ఉన్నాను.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాం.
నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు.
ఇవాళ ప్రధానంగా దేశంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం అంబేద్కర్ సమకూర్చిన రాజ్యాంగాన్ని తుంగలో దొక్కి దాని స్థానంలో మనుస్మృతి ఆధారంగా కొత్త రాజ్యాంగాన్ని తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇవాళ దేశంలో లౌకిక వాదానికి పెను ప్రమాదం పొంచి ఉంది. ఇటీవలనే పార్లమెంట్లో రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ రాజ్యాంగం article twenty five twenty six ఉల్లంఘించే పద్ధతుల్లో వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లును కూడా ఆమోదించడం జరిగింది. దీనికి నిరసనగా దేశవ్యాప్తంగా లౌకికవాదులు, కమ్యూనిస్టులు, ప్రజాతంత్రవాదులు, మైనారిటీలందరూ కూడా రోడ్డెక్కి నిరసనలు వ్యక్తం చేస్తున్నా సరే ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు. త్వరలోనే క్రైస్తవులకు వ్యతిరేకంగా కూడా చట్టాలు తేవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మత సంస్థల ఆస్తులన్నిటిపైన కూడా ప్రభుత్వం పెత్తనాన్ని తేవడానికి వాళ్ళ ఒక పెద్ద ప్రయత్నం జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో ఈ దేశంలో మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి.